హాయ్, హలో, అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. అందరూ బాగున్నారా? నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జాతీయ సమన్వయకర్త సుజాత టీచర్ని మాట్లాడుతున్నాను. ఏంటంటే, 2 నెలల ముందు నుంచే మన మహాసభల ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంకొక నెల ఉంది. ఇప్పటికే 1200 మంది రిజిస్ట్రేషన్ అయిపోయింది. చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా అక్కడికి స్థానికంగా మరియు మహిళలు చాలామంది ఈ సభలకి వస్తున్నామని తెలియజేయడం మాకెంతో ఆనందాన్ని ఇస్తుంది. మన చల్లపల్లి రూపారాణి మేడం గారు నాగార్జున యూనివర్సిటీ నుంచి వస్తున్నారు. తన అనుభవాలను చెప్పడానికి మన గూడూరు సీతామహాలక్ష్మమ్మ గారు వస్తున్నారు. పాటలతో మనల్ని ఆలోచింప చేయడానికి ఎన్నో పాటలు పాడిన రేలా రే రేలా గంగక్క కూడా వస్తున్నారు. అంతేకాకుండా మహిళలు ప్రీతి, దమ్ము పద్మమ్మక్క లాంటి నాయకురాళ్ళు కూడా వస్తున్నారు. మేము కూడా మా పిల్లల్ని తీసుకొని వస్తున్నాం. మీరు నిశ్చింతగా ఫ్యామిలీస్తో వస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. అంతేకాకుండా ఇక్కడ సభలు జ్ఞానాన్ని పంచేవి, మనం తీసుకునేవిగా ఉంటాయి. కాబట్టి అందరూ పిల్లలతో సహా రావాల్సిందిగా కోరుతున్నాము. ఎంతోమంది కవులు, రచయితలు, గాయకులు ఇక్కడికి వచ్చి మనకు విషయాల్ని అందిస్తారు, విషయ పరిజ్ఞానం బోధిస్తారు. కాబట్టి మీరు నిశ్చింతగా రావచ్చు. మేమున్నాము. నేను కూడా ఈ 3 నెలల నుంచి మన సభల కోసం కొంత అమౌంట్ని 10-10 వేలు పక్కకు పెడుతున్నాను. అట్లనే చాలామంది కూడా సహాయం చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మనం ముఖ్యమైన పని ఏంటి అంటే సభలను సక్సెస్ చేసుకోవడము, రానున్న తరాలకు ఈ జ్ఞానాన్ని అందించడమే ముఖ్య ఉద్దేశంగా పెట్టుకున్నాం. కాబట్టి మీరు తప్పకుండా వచ్చి అక్కడ ఈ 3 రోజుల సభల్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. Thank you, thank you very much.